హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో కరివేపాకు కారాన్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10 దాకా ఎండుమిరపకాయలను వేసుకొని చక్కగా ఈ విధంగా వేయించుకుంటున్నానండి. 10-15 వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు ధనియాలు, అదేవిధంగా 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు ఇందులోకి మినపగుండ్లని యాడ్ చేసుకోవాలి. మినపగుండ్లు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. మినపగుండ్లు వేసుకోండి, 1 స్పూన్ వరకు వేసుకొని ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మినపగుండ్లు, ధనియాలు చక్కగా వేగేటట్టుగా వేయించేసుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలండి. ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కరివేపాకుని ఇందులోకి వేసుకోవాలి. ముందుగానే కరివేపాకుని మనం శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని ఒక టవల్ పైన ఆరపెట్టుకొని కంప్లీట్గా డ్రై అయిన తర్వాతనే ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. తడి ఉంటే పొడి అనేది మనకి టేస్ట్ బాగుండదండి, పాడవుతుంది తొందరగా. సో అందుకని బాగా ఆరిన తర్వాతనే మనం ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకోండి. మరీ ఓవర్గా దీన్ని ఏమీ ఫ్రై చేయక్కర్లేదు. ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి చింతపండు వేయండి. కాస్త చింతపండు వేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంత క్వాంటిటీ చింతపండు వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కలర్ కాస్త టర్న్ అయితే సరిపోతుంది, మరి ఓవర్గా టర్న్ చేయకండి. పెళపెళ అన్నట్టుగా వేయించితే ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుందండి కరివేపాకుది. ఇది వచ్చేసి నేను లైట్గా వేయించుతున్నాను అనమాట. ఒక 3 మినిట్స్ వరకు వేయించుకొని దీన్ని అయితే తీస్తున్నాను. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి, అండ్ హెల్తీ కూడా. ఇప్పుడు ఇందులోకి మనము కల్లుప్పుని వేసుకోవాలి. ఇట్లా గల్లుప్పుని ఎంతైతే కావాలో అంత కల్లుప్పుని ఇందులోకి వేసుకోవాలి. రుచికి సరిపడది వేసుకొని ఇప్పుడు ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి వేసి కంప్లీట్గా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే నేను ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి గ్రైండ్ చేస్తే ముద్దగా అవుతుంది. అలా కాకుండా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి వేసేసేయండి. వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోకుండా ఇలా బౌల్లోకి వేసుకొని 10 మినిట్స్ తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక 15 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.